సమానంగా ఆడవాళ్ళు కూడా ఉంటే ఒక్కరికైనా ఉద్యోగం తెచ్చి ఇచ్చాడా, ఒక్క పరిశ్రమ అయినా తెచ్చాడా అంటే శూన్యమనే చెప్పొచ్చు. అలాగే మీరు చూస్తే కుటీర లక్ష్మిల పేరుతో మరి మహిళల్ని పారిశ్రామికవేత్తలు చేస్తానన్నాడు. ఒకరినైనా చేశాడా? చేశాడు. ఆయన కోడలు బ్రహ్మిణిని మాత్రం ఈరోజు పారిశ్రామికవేత్తను చేశాడు, కోటీశ్వరుని చేశాడు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఒక మహిళను కూడా పారిశ్రామికవేత్తను చేయలేదు. ఎంత స్వార్థపరుడు అని కూడా మీ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ మద్యపానం వల్ల ఆడవాళ్ళ జీవితాలు అల్లకల్లోలమవుతుంది. ఆ మద్యపానానికి అలవాటై బానిసైన మగవాళ్ళు యాక్సిడెంట్ లో గాని, ఆరోగ్యం పాడై చనిపోవడం గాని, ఆర్థికంగా చితికిపోవడం గాని జరిగితే ఆ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది. అయినా కూడా పట్టించుకోకుండా గుడి బడి అని లేకుండా ఏ విధంగా chandrababu naidu ఈ రోజు మనందరినీ మోసం చేస్తున్నాడో ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చాయి అనగానే మళ్ళీ అబద్ధాలు చెప్తాడు, వాళ్ళ ఛానల్స్ లో మళ్ళీ తాను ఏదో గొప్పగా చేయబోతున్నాడు, మళ్ళీ తనని అధికారంలోకి తీసుకొస్తేనే మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి వైపుకు నడుస్తుంది అన్నట్టుగా భ్రమ కలిగిస్తాడు. కానీ మీరందరూ తెలుసుకోవాల్సింది, chandrababu naidu ఒక ఎక్స్పైర్ అయిన టాబ్లెట్ లాంటి వాడు. ఒక ఎక్స్పైర్ అయిన మందుని తింటే మనిషి చచ్చిపోతాడు. ఒక ఎక్స్పైర్ అయిన చంద్రబాబు లాంటి పొలిటీషియన్ ని ముఖ్యమంత్రిని చేస్తే ఆ రాష్ట్రం చచ్చిపోతుందన్న విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకొని అలాంటి ఎక్స్పైర్ అయిన చంద్రబాబు నాయుడిని, మరి అవుట్డేటెడ్ పొలిటీషియన్ చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా ఎన్నికలు వస్తే అధికార పార్టీకి ఒక మేనిఫెస్టో ఉంటుంది, ప్రతిపక్షానికి ఒక మేనిఫెస్టో ఉంటుంది. కానీ chandrababu naidu చైనా ఫోన్ లాంటి వాడు, అతని బుర్రలో ఏ ఫీచర్స్ ఉండదు, కాపీ కొట్టడం తప్ప. ఈరోజు అధికారంలోకి వచ్చాక రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు తప్ప కొత్తగా ఏమీ పెట్టలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలుగా ఏమి పెట్టాడో దాంట్లో నుంచి ఒక్కొక్కటిగా దొంగలిస్తున్న దొంగ ఎవరయ్యా అంటే అది chandrababu naidu అనే చెప్పొచ్చు. దాంట్లో 2000 రూపాయల పెన్షన్ ని 2000 ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో పెడితే అదంతా ఇవ్వడం కుదరదు, అది సింగపూర్ బడ్జెట్ కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని వెటకారం చేసిన chandrababu naidu ఈ రోజు ఎన్నికలు అనగానే 2 నెలలు ఇస్తే చాలు, వీళ్ళు మోసపోయి నాకు ఓటేస్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 కూడా ఇకపోయినా వాళ్ళు నన్ను ఏం చేయలేరు అన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఎన్ని పెన్షన్లు తీసేశారో మీ ఊర్లలో మీకే తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఇంట్లో వికలాంగుడున్నా, వితంతు ఉన్నా, ఓల్డేజ్ హోమ్ ముగ్గురున్నా ముగ్గురికి ఇచ్చేవాళ్ళు. కానీ chandrababu naidu ఇంటికి ఒక్క పెన్షన్ చెప్పి ఏ విధంగా కోత పెట్టి అర్హులైన వాళ్ళ కడుపు కొట్టడం మీ అందరూ కూడా గమనించాల్సిన విషయం. అందుకే జగనన్న చెప్పాడు, ఎన్నికల ముందు 2000 అంటాడు, నమ్మద్దండి. chandrababu naidu వస్తే ఈ 2 నెలలే ఇస్తాడు. జగనన్న వస్తే 5 సంవత్సరాలు ఇంట్లో ఎంతమంది అర్హులుంటే అంతమందికి కూడా 2000 కాదు కదా 3000 ఇవ్వటానికైనా నేను సిద్ధంగా ఉన్నానని అన్న ఇచ్చిన మాట మీద నిలబడతాడని కూడా మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే 10,000 రూపాయలు మీకు ఇస్తామని చెప్పి మొన్న మీటింగ్ పెట్టాడు. 2014లో చెప్పాడు మీకు స్మార్ట్ ఫోన్లు ఇస్తానని. 4.5 సంవత్సరం ఇవ్వాల. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ఇస్తానని మీటింగ్ తీసుకెళ్లి మీటింగ్ లో ఆయన సోదంతా మీకు వినిపించి స్మార్ట్ గా మిమ్మల్ని ఇంటికి పంపించాడు. మీకు అందరికీ కూడా పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇస్తాడంట. ఫిబ్రవరికి 2500, మార్చికి 3500, అలాగే ఏప్రిల్కి 4000. నాకు తెలిసి దేశంలో ఇలా పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇచ్చిన chandrababu naidu లాంటి ముఖ్యమంత్రి ఎక్కడా ఉండడు. ఎందుకంటే ఎన్నికలైన తర్వాత ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వమే తీసుకునే నిర్ణయాన్ని బట్టి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ విధంగా చెక్కులు మీకు ఇచ్చి నేను గెలిస్తేనే ఈ చెక్కులు పాస్ అవుతాయి కాబట్టి నన్ను గెలిపించండి అని మిమ్మల్ని మోసం చేయడానికే ఈ పోస్ట్ డేట్ చెక్కులు తప్ప మీకు ఇవ్వాలన్న ఆలోచన లేదు. ఎందుకంటే 14,200 కోట్లు chandrababu naidu చేసే దుబారా ఖర్చులతో పోలిస్తే ఎక్కువేం కాదు. కానీ అసలు వడ్డీతో సహా మీకు మాఫీ చేయకుండా మిమ్మల్ని మోసం చేసి ఈరోజు పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇస్తున్నాడంటే ఇతను ఎంత మోసగాడు, ఎంత అబద్ధాలు చెప్పే నాయకుడో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ 9 సంవత్సరాలుగా కాంగ్రెస్ telugu desam party కక్ష కట్టి రాజకీయంగా తొక్కేయాలని కేసులు పెట్టించి చేయని తప్పుకు జైల్లో పెట్టినా కూడా తన తండ్రిని అభిమానించే ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న జగనన్నని చూడండి. ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైన మీ సమస్యల
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.